ఖమ్మం రాపర్తి నగర్లో భారత వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వివిధ రకాల రంగులతో వేసిన ముగ్గులు అందరినీ ఆకట్టుకున్నాయి. మొదటి ముగ్గురు విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు కన్సల్టేషన్ బహుమతులను అందజేశారు. రామజన్మభూమి, అయోధ్య రామమందిరం ప్రతిష్ట, వివేకానంద జయంతి సందర్భంగా ఏ పోటీలు నిర్వహించామని తెలిపారు.
నేను ఇప్పుడు బాగాలేదు, బాగుంది.
కూర్చోరు.
To Vivekananda colony and యాభై ఎనిమిదో డివిజన్ గాయత్రి నగర్ వాకర్స్ అసోసియేషన్ అందరూ కలిసి ఒక ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించుకోవాలని ఒక మూడు రోజుల నుంచి తర్జన భర్జనలు పడి కాలనీ వాసులను సంప్రదించి వాకర్స్ మిత్రులందరూ కలిసి రామ జన్మభూమి అయోధ్యలో రాముడి ప్రతిష్ట సందర్భంగా వివేకానంద జయంతి రోజు కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి ఇక్కడున్న కాలనీ పెద్దలందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చి మహిళలు స్వచ్ఛందంగా పాల్గొని ముగ్గుల్ని విజయవంత కార్యక్రమం చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయం చేసిన మా కాలనీ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడానికి ప్రధాన కారణము హిందువుగా గర్వించు, హిందూనే గర్వించు, హిందువుగా పూజించు అనేటువంటి ఒక స్లోగాన్ తోటి మేము బలంగా ఒక హిందూ మతాన్ని అన్ని రకాలుగా ముందుంచాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మెయిన్గా మూడు భాగాలలో ఉన్నటువంటి ప్రత్యేకతను తెలియజేసుకోవటం చేస్తున్నాము. దాంట్లో మొదటగా మన యొక్క చిరకాల హిందువుల చిరకాల కోరిక అయినటువంటి రామజన్మభూమిలో అయోధ్య నగరం మందు ఈ నె ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు జరిగే బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరియు మన యొక్క యువతకు ఉద్దీపన ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనను రేపెత్తి రేకెత్తించబడేటువంటి స్వామి వివేకానంద గారి జయంతి మరియు రైతుల యొక్క కల్పవల్లైనటువంటి ఈ యొక్క సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ యొక్క గ్రౌండ్లో తిరిగేటువంటి వాకర్స్ మిత్రుల ఆధ్వర్యంలో ఈ యొక్క రంగుల కళావేదిక అయినటువంటి ముగ్గుల పోటీని నిర్వహించటము బాగా సంతోషదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఈ యొక్క గ్రౌండ్లో ఉన్నటువంటి మా మిత్రులందరికీ అందరూ కూడా మాకు సహకరించారు. కాబట్టి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.